జెండా సభలో పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ పై వైసీపీ నేతలు విమర్శలతో విరుచుకుపడ్డారు. జగన్ను పాతాళానికి తొక్కుతామని అంటున్న పవన్ కు రెండు వేల పంతొమ్మిదిలోనే జగన్ సినిమా చూపించారని పేర్ని నాని కౌంటర్ ఇచ్చారు. ఆవేశంగా ఊగుతూ మాట్లాడితే అధికారం రాదంటూ పవన్ పై వైసీపీ మంత్రులు సెటైర్లు వేశారు.
టన్నుల కొద్దీ సమాచారం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గురించి అతని దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర. ఈ టన్నుల కొద్ది కాదు, ఒక్క కేజీ సమాచారం ఉన్న వద్దని ఎవడు నేర్చాడా? జగన్ బతిమాలుకున్నాడా? పోనీ మేము అడిగామా? అమ్మమ్మమ్మో పవన్ కళ్యాణ్ గారు దాయి బాబు దాయి ఇప్ప ఇప్పబాకు, నీ టన్నుల సమాచారాన్ని దాచుకో దాచుకోమని చెప్పాడు. నీకు చేతనైతే నీ దగ్గర టన్నులు ఏమున్నాయో బయటెట్టు. నువ్వు నిజంగా నికార్సైనోడివి అయితే బయటెట్టు. ప్రతిసారి జగన్ నీ గురించి నా దగ్గర సమాచారం నువ్వు ఉంటే దాచుకుని మురగబెట్టుకోవటం ఎందుకు? పెట్టవా బయటికి. ఈ టన్నులు టన్నుల సమాచారాన్ని బయటెట్టు. బ్లాక్ మెయిలింగా? జగన్ దగ్గర బ్లాక్ మెయిలింగ్లు కుదరవు, బేరాలు ఉండవమ్మా.
పవన్ కళ్యాణ్ ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళింది అనేది నిన్న సభ చూస్తే అర్థమైంది. ఈరోజు పవన్ కళ్యాణ్ తెలుసుకోవాల్సింది, ఆవేశంగా ఊగితేనో గట్టిగా అరిసి మాట్లాడితే ఓట్లు పడతాయంటే ఆర్ నారాయణమూర్తి గారు ఎప్పుడో ప్రధానమంత్రి అయి ఉండేవారు. సో ఆవేశంగా ఊగామా అరిచి మాట్లాడామా అనేది కాదు, మనం పార్టీ పెడితే ప్రజలకు ఏం చేయబోతున్నాం అనేది చెప్పాలి. ఆ అధికారంలో వచ్చే క్రమంలో ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేశామనేది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తారు.
చంద్రబాబు నాయుడు పాపం ఆయన ఏదో ఓట్లు ఈయనకి ట్రాన్స్ఫర్ చేయిస్తాడని అక్కడ గోదావరి జిల్లాలో సమావేశం పెడితే మీరు నన్ను నమ్మి ఇతను ఓట్లు వేయబడలేదు అనేటువంటి ఆ సందేశం ఇవ్వడానికి వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడిపోయాడు తప్ప అతను మాట్లాడేటువంటి మాటలు స్థాయి లేనటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు అసలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నాయుడు వామనావతారం ఎత్తి నిన్ను కిందకు దొక్కితే పాతాళ లోకానికి, నువ్వు వామనావతారం ఎత్తి నీ కార్యకర్తల్ని నిన్ను నమ్ముకున్నటువంటి నాయకులు వాళ్ళని పాతాళానికి దొక్కిపెట్టావు. ఇది మీరు చేసినటువంటి పనులు ఏంటంటే ఆయన వామనావతారం ఎత్తాడు, నువ్వు వామనావతారం ఎత్తాడు, ఆయన నిన్ను దొక్కాడు, నువ్వు కార్యకర్తల నాయకులను దొక్కావు.
ఒక ఎజెండా లేనటువంటి పార్టీ, ఎదుటివాడి జెండా మోయటమే తన లక్ష్యంగా ఎంచుకున్న పార్టీ ప్రజలకు ఏ సంకేతం ఇస్తుంది? జగన్ నిన్ను ఓడించి అది అధపాతాళానికి తొక్కేస్తాడని. మీరెవరు నాయనా ఆ మాట అంటానికి? ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు, ఇది డెమోక్రసీ. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేస్తాడు. నాయన, మీరు చేసే విమర్శల్లో మీరే విమర్శించుకుని ఒకసారి ఆలోచించండి.